Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
వీరు పరిచయం సంపత్ గారు. వీరు రిటైర్ సింగరేణి కార్మికులు. వీరి శరీరం బాగా స్టిఫ్గా ఉండేది. స్టార్టింగ్లో కింద కూడా కూర్చోలేకపోయేవారు. ఇప్పుడు 4-5 నెలల శిక్షణలో ప్రాక్టీస్ చేయడం వల్ల ఆసనాలు నేర్చుకున్నారు. ఇప్పుడు వీరు వృక్షాసన ట్రై చేస్తారు. ఒకసారి చూడండి. సీనియర్ సిటిజన్ ఇప్పుడు నేర్చుకున్న తర్వాత బాడీ బిగుతున్నెస్ తగ్గింది, మెల్లిగా ఆసనాలు వేయగలుగుతున్నారు. ఇది వృక్షాసన. దీనివల్ల ఇది సీనియర్ సిటిజన్స్ చేయడం వల్ల మనము తూలిపడడం తగ్గుతుంది. చాలా మంది బాత్రూంలో తూలిపడడం అటువంటివి జరగడం వల్ల వాళ్ళు బెడ్ రీడ్ అవ్వడం, తద్వారా తొందరగా చనిపోవడం జరుగుతుంది. సో ఏజ్డ్ వాళ్ళు ఈ స్టాండింగ్ ఆసనం చేయడం వల్ల వాళ్ళ లోపల మనసుకు శరీరానికి లింకప్ బాగుంటుంది. సో పడడం తగ్గుతుంది. Okay, relax. వీరి పేరు నర్సయ్య గారు. వీరు కూడా రిటైర్ కార్మికులు. ఈ వయసులో కూడా ఇది dhanurvasana చాలా టఫ్ ఉంటుంది. ఇది దీనివల్ల మన బ్యాక్ బాడీ అంతా స్ట్రెంగ్త్, టోటల్ బాడీ మీద వర్కౌట్ అయ్యేది dhanurvasana will pose. ఇది కూడా వీరు ఈ వయసులో కూడా 60+ చేయగలుగుతున్నారు. అందరూ కూడా వారు ప్రతి ఒక్కరూ వారి వారి సామర్థ్యాన్ని పెంచుకున్నారు. dhanurvasana, బౌ పోజ్, నెమ్మది శ్వాసలు, రిలాక్స్. సాంబమూర్తి గారు, వీరు వృత్తిరీత్యా హోమియో వైద్యులు. డాక్టర్గా వీరికి శారీరక ఆరోగ్యం గురించి అవగాహనతో ఆసనాలు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది మయూరాసన, అంటే నెమలిని పోలి ఉంటుంది. మనం తీసుకున్న విషాన్ని కూడా ఇది విరుగుడు చేసేదని దీని అతిశయోక్తి కాదు. పొట్టలో ఉండే మన అడ్రినల్ గ్లాండ్స్ అన్నిటినీ చక్కగా లీవర్, గాల్ బ్లాడర్ అన్నిటినీ స్టిమ్యులేట్ చేయడం వల్ల మన పొట్టకు సంబంధించిన అన్నీ పోతాయి. మయూరాసన. సంపత్ గారు, వీరు కూడా రిటైర్ కార్మికులు. సారయ్య సర్వాంగాసన చేస్తున్నారు చూడండి. స్థితి సర్వాంగాసన, ఇన్వర్టెడ్ ఆసనాస్. ఇది హై బీపీ ఉన్నవారు చేయకూడదు. వీరు రెగ్యులర్ గా చేయడం వల్ల, వీళ్ళు మొదటి నుంచి ఆరోగ్యం పట్ల అవగాహన వల్ల బీపీ లాంటివి ఏం లేకుండా ఉన్నారు కాబట్టి సర్వాంగాసన చేస్తున్నారు. ఇది దీని ద్వారా ఏంటంటే టోటల్ శరీరంలో ఉన్న రక్తం అంతా తల వైపుగా ప్రవహిస్తుంది. సో సర్వాంగ అన్ని అంగాలకు శక్తివంతం ఇచ్చే ఆసన. దీన్ని క్వీన్ ఆఫ్ the ఆసన, రాణి ఆసనాల్లో రాణి ఆసన అంటారు, క్వీన్ ఆఫ్ the ఆసన.
ఇది మన మెడల నొప్పి ఉన్న వాళ్ళు, హై బీపీ ఉన్న వాళ్ళు, తలకు సంబంధించి కళ్ళకు సంబంధించిన వాళ్ళు చేయకూడదు. బాబురావు గారు 52 సంవత్సరాలు, ఊష్ట్రాసన చేస్తున్నారు. కేమిల్ పోజ్. ఊష్ట్రం అంటే ఒండే, కేమిల్ పోజ్. దీంట్లో ఏంటంటే గొంతు దగ్గర కాంట్రాక్షన్ అవుతుంది, ఛాతీ ఎక్స్పాన్షన్ అవుతుంది, తద్వారా లంగ్స్ బలపడతాయి, బ్యాక్ పెయిన్ కూడా ఉపయోగపడుతుంది. తర్వాత చెస్ట్ ఓపెనింగ్ వల్ల ఊష్ట్రాసన ఒంటని పోలి ఉంటుంది. Good, relax. వీరు లారీ ఓనర్ ప్రెసిడెంట్ గారు, ఓం ప్రకాష్ వీరి పేరు. ఇప్పుడు వక్రాసన చేస్తున్నారు. ఈ వక్రాసన ఏంటంటే మన పొట్టకు సంబంధించి, వెన్నుముకకు సంబంధించి అద్భుతమైన బెస్ట్. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొట్టని తిప్పడం వల్ల, మనం బట్టలు బడిపెట్టినట్టు చేయడం వల్ల, బట్టలు బడిపెట్టినప్పుడు వాటర్ ఎట్లా డ్రాప్ అవుతుందో, మన పొట్టలో ఉండే మన ఇన్సులిన్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఇన్సులిన్ని సీక్రెషన్ చేస్తుంది అనమాట. సో డయాబెటీస్ వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. స్పైనల్ కార్డుకు చాలా మంచిది వక్రాసన. ఇది ప్రతి వాళ్ళు చేయొచ్చు. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ట్విస్టింగ్ ఆసనాలు చేయడం వల్ల గుండె ఒత్తిడి కాదు. సో బీపీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇది బెస్ట్ చేయొచ్చు వక్రాసన. పరిచయం రాజమౌళి గారు, వీరు కూడా రిటైర్డ్ కార్మికులు. సర్వాంగాసనంలో విపరీతకరణి. ఇది కాళ్ళు కొంచెం తల పొజిషన్లో తీసుకురండి. ఇది వి షేప్ లో ఉంటుంది. ఈ విపరీతకరణి పొరలో అశ్వని ముద్ర, మలద్వారాన్ని లోపలికి లాగుతారు, వదలండి. ఈ అశ్వని ముద్ర చేయడం వల్ల పైల్స్, తర్వాత ప్రోస్టేట్, మూత్ర సంబంధించినవి ఇవన్నీ కూడా చాలా తగ్గుతాయి. ఇది కాంట్రాక్షన్ చేస్తూ వదులుతూ ఉండాలి. 3 నుంచి 5 సార్లు చేయొచ్చు. విపరీతీకరణి తల ఉన్న పాదాలు సమాంతరంగా ఉంటుంది, బాడీ వి షేప్ లో ఉంటుంది. ఈ వయసులో కూడా వీళ్ళు చేస్తున్నందుకు వీరికి అభినందనలు. రిలాక్స్ చాలు, మీకు ఎంత వీలైతే అంత. గుడ్. మనము ఎక్కువ చేయడం ముఖ్యం కాదు, ప్రమాదాలు కాకుండా మన స్థితిని బట్టి మెల్లిమెల్లిగా చేయాలి. ముఖ్యంగా సీనియర్స్ కాబట్టి, టీచర్ కదా, ఎక్స్ టీచర్. వీరి పరిచయం సారయ్య గారు. వీరు టీచర్గా ఉద్యోగ నిర్వహణ బాధ్యత నిర్వహించి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ వయసులో కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా గ్రౌండ్కి వచ్చి యోగా సాధన చేస్తారు. వీళ్ళందరికీ మోటివేటర్ చేయండి. వీరు చేసే ఆసనం అర్ధకటి చక్రాసన. ఇది అన్ని వ్యాధుల వారు ఈ ఆసన చేయొచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్, ఇది అన్ని వ్యాధులకు ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తుంది. వ్యాధులు ఆసనాస్ కొన్ని డైరెక్ట్ గా సపోర్ట్ చేస్తాయి, కొన్ని ప్రమాదాలు అంటే చేయకూడదు. అందుకని ఇటువంటి ఆసనాస్ అందరూ చేయొచ్చు. అర్ధకటి చక్రాసన ఇది ఇటు సైడ్ కాంట్రాక్షన్ అవుతుంది, ఇటు సైడ్ ఎక్స్పాన్షన్ అవుతుంది. తద్వారా పెయిన్స్ ఉంటే ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ ఎనర్జీ పెరుగుతుంది. అర్ధకటి చక్రాసన.
చెయ్యి straight, right, relax. Inhale, exhale, partially turn, fully exhale, relax. శిథిల తాడాసన. శలభాసన చేయబోతున్నారు. ఇది స్థితి. రెండు చేతులు వెనక్కి తీసుకొస్తారు, తొడల దగ్గర పెట్టుకోండి. ఒక కాలు పైకి లేపాలి. ఇది back pain, lower back pain కు ఈ కాలు 1 ఫీట్ లేపి ఆపడం వల్ల ఇక్కడ కాంట్రాక్షన్, ఇక్కడ స్టిమ్ కాంట్రాక్షన్ అవుతుంది. ఇది గట్టిగా ఈ ఏరియా స్ట్రెంత్ అవుతుంది. మనకు sciatica pain, lower back pain వచ్చి ఇక్కడ లూంబార్ రీజన్ లో L3, L4, L5, sacrum, coccyx అని 5 రకాల బోన్స్ సంబంధించిన నర్వ్స్ బండల్లాగా ఉంటాయి. ఈ విధంగా హోల్డ్ చేయడం వల్ల అవి స్ట్రెంగ్త్ పెరిగి ఈ లోయర్ బ్యాక్ పెయిన్ తగ్గుతుంది అనమాట. సయాటికా పెయిన్ ముఖ్యంగా. Relax, relax. వీరి పరిచయం రాంబాబు గారు. వీరు వృత్తిరీత్యా వ్యాపారము, 55 సంవత్సరాలు. వీరు చక్రాసన చేస్తున్నారు. చక్రాసన, వీల్ పోజ్. దీంట్లో ఇది చాలా కఠినమైన ఆసనము. మొత్తం శరీరాన్ని యాక్టివేట్ చేస్తుంది, టోటల్ బాడీ ఎనర్జీ. ఇది అందరూ చేయాలంటే కష్టం. ఫిట్నెస్ 55 సంవత్సరాల వయసులో కూడా మీరు చక్కగా చేశారు. ఫుల్ పోజ్, టోటల్ శరీరం చక్రాసన. వీరు ఈ మధ్యలో గత 2-3 నెలల్లో రెగ్యులర్ వస్తున్నారు, కానీ బాగా చేస్తారు చక్రాసన. Relax, relax. వీరి పేరు రాజలింగ్ గారు. తర్వాత ఎక్స్ సెక్యూరిటీ రిటైర్డ్ సింగరేణి. ఇప్పుడు భుజంగాసన చేస్తున్నారు. రెండు కాళ్ళు కలపండి. భుజంగాసన. Right, relax. ఇంకోటి ఏదో అన్నారు చేస్తాను, అది చేయండి. నౌకాసన మనము డైరెక్ట్ ఆసన చేయొద్దు. చేయబోయేది నౌకాసన అంటే బోట్ పోజ్ స్థితి. రైట్, చేతులు లేపండి. ఈ నౌకాసన చేయడం వల్ల పొట్టకు సంబంధించినవి చాలా బరువు తగ్గడము, పొట్టకు సంబంధించిన డైజెస్టివ్ ఇష్యూస్ తగ్గుతాయి, చాలా గ్యాస్ట్రిక్ పొట్టకు సంబంధించిన అన్ని తగ్గుతుంది, బాడీ చాలా స్ట్రెంత్ అవుతుంది. నౌకాసన. నెమ్మది శ్వాసలు, రిలాక్స్. మత్స్యాసన, ఇది సర్వైకల్ మెడల్ నొప్పి ఉన్న వాళ్ళు చేయకూడదు, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు. మత్స్యాసన థైరాయిడ్ గ్లాండ్ చాలా బాగా పనిచేస్తుంది. మత్స్యాసన ఫిష్ పోజ్ అంటారు. ఛాతీ లేపేసి మాడ బాగా నానిస్తారు. ఇంకొంచెం విషయం. వీరి పేరు కాజాబాయ్. వీరు కూడా రిటైర్ కార్మికులు, అన్ని ఆసనాలు చేస్తూ ఉంటారు. మత్స్యాసన. ఇంకా కొంచెం లేపండి, లేపండి. మోచేతులను నొక్కుతూ పైకి రావాలా, మళ్ళీ మోచేతులు నొక్కుతూ తల లేపండి. రిలాక్స్.
ఒక పేరు మల్లేష్. ఒక 15 రోజుల నుంచే రెగ్యులర్ గా వస్తున్నారు. ఈ 15 రోజుల్లో కూడా ఇది వీరభద్రాసన పొజిషన్ చేస్తున్నారు. వారియర్ పోజ్, ఇది మన శరీరంలో దృఢత్వము, అంటే మన స్టెమినా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ అయ్యే పోజ్ వీరభద్ర పోజ్. జస్ట్ 15 రోజులు రెగ్యులర్ గా చేస్తున్నారు ఉత్సాహంగా మల్లేష్ గారు. మల్లేష్, ఉండండి ఉండండి, ఫస్ట్ ఉండండి, మీరు చూడండి మీ ఫేస్. వీరి పేరు మల్లేష్. మన మోటార్ ఫీల్డ్ లారీ నడుపుతూ ఉంటారు. మోటార్ ఫీల్డ్ అయినా కూడా 53 సంవత్సరాలు అయినా కూడా శ్రద్ధగా యోగా పట్ల చాలా అంకిత భావం రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. చేయండి, మీకు ఏదైనా మీ ఫేవరెట్. సేతు బంధాసన. సేతు బంధాసన అంటే బ్రిడ్జ్, వారధి, బ్రిడ్జ్ పోజ్. ఇది చిన్ భాగం వచ్చి ఛాతీకి టచ్ అవుతూ ఉంటది, జాలధర బంధ జరుగుతుంది. బ్యాక్ పెయిన్ వాళ్ళకు చాలా మంచిది సేతు బంధాసన. లోవర్ బ్యాక్ పెయిన్ కు ఇది కాలు క్లబ్ చేసి చేయొచ్చు, దూరం పెట్టి చేయొచ్చు. బ్రిడ్జ్ పోజ్ బ్యాక్ పెయిన్ కు చాలా బాగా పనిచేస్తుంది. రెస్పిరేషన్ ఛాతీ ఓపెన్ అవడం వల్ల చెస్ట్ కి సంబంధించిన బెనిఫిట్స్ అన్నమాట. ఊపిరితిత్తులు స్ట్రెంగ్త్ అన్నమాట. రిలాక్స్.
తరువాయి మూడో భాగంలో పార్ట్ 3 to be continued.